శభాష్ పవన్ కళ్యాణ్. కేంద్రప్రభుత్వం మీకు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన గౌరవం అంటే పవన్ కళ్యాణ్ గారికి కేంద్ర ప్రభుత్వం ఎర్ర తివాచీ పరిచి అపురూపమైన గౌరవాన్ని అందించిందండి. ఆయనకి ప్రతి కేంద్ర మంత్రి గారు అపాయింట్మెంట్ అడగగానే ఇచ్చి ఆయన ఏమైతే ప్రపోజల్స్ పెట్టారో అన్ని శాఖలండి, జలవనరుల శాఖ కావచ్చు, అటవీ శాఖ కావచ్చు, పర్యావరణం కావచ్చు, జలశక్తి పోలవరం ప్రాజెక్టు గురించి కావచ్చు, పర్యాటక రంగాన్ని గురించి కావచ్చు, ఆర్థిక శాఖ మంత్రి సీతారామన్ గారికి ఆర్థికపరమైన విషయాలు కావచ్చు, ప్రతి విషయము కూలంకుషంగా ప్రతి మంత్రితో మాట్లాడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమేమి పనులు జరగాలో, ఏమేమి పనులు కావాలో, అలాగే రైల్వే శాఖ మంత్రి గారిని కలిశారు. అమరావతికి రైల్వే లైన్ ఇచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తూ కొన్ని ఒక 4-5 ట్రైన్లకి పిఠాపురంలో హాల్ట్ ఇవ్వమని అడిగారు. ఎందుకంటే శ్రీపాద వల్లభుడు అక్కడ ఉన్నాడు కనుక, ఆయన దర్శనానికి కోసం మహారాష్ట్ర నుంచి చాలామంది వస్తారు కనుక, మొన్న మహారాష్ట్ర ఎన్నికల్లో లాతూర్లో చాలామంది ఇంక్లూడింగ్ ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా అడిగారు, నాకు అక్కడ మేము వస్తాము, దర్శనం చేసుకుంటాం స్వామిని, కనుక హాల్ట్ కావాలన్నా ఖచ్చితంగా దానికి హాల్ట్ వచ్చి అడిగారు. అది కూడా హాల్ట్ ఇస్తా అని చెప్పి అన్నారు. ప్రతి విషయం అండి, అసలు ఒకటి కాదు. ఆఖరికి ఈరోజు ప్రధానమంత్రి గారిని కూడా కలిసి ఆయన మన రాష్ట్రం గురించి పదే పదే ప్రతిదీ చెప్పారండి. ప్రధానమంత్రి మోడీ గారు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి ఈ రోజున మహారాష్ట్ర ఎన్నికల సందర్భంగా మీరు చేసిన ప్రచారం బాగా జరిగింది పవన్ కళ్యాణ్ అని మెచ్చుకున్నారు, కృతజ్ఞత తెలియజేశారు మోడీ గారు పవన్ కళ్యాణ్ గారికి. పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తన శాఖలతో పాటు ఇతర శాఖల వారికి కూడా సహకారం అందించే విధంగా కేంద్ర మంత్రితో మాట్లాడి ఏమేం కావాలో నిధులు కావచ్చు, పర్మిషన్ కావచ్చు, వాటి గురించి మాట్లాడాడండి. ఎందుకు చెప్తున్నా మాట్లాడమే కాదండి, ప్రతి మంత్రి కలవగానే బయటకు వచ్చి ప్రతి మంత్రితో ఏం మాట్లాడారు అంటే రహస్యాలు రహస్యం ఉంటాయి కదండి. ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు అనుకోండి, ఏం చెప్పడు, అంతా రహస్యమే, ప్రెస్ మీట్లో మాట్లాడు, ఏం చేయడు. అదే పవన్ కళ్యాణ్ అయితే ప్రతి మీ మంత్రి కలవగానే బయటకు వచ్చి ఆ మంత్రి గారితో ఏమేమి అడిగాను నేను, ఏమేమి ప్రశ్నలు, అదే అంటే మన పాత్రికేయులు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తూ నేను ఈ ఈ ఈ ఈ అవసరాల కోసం కలిశాను, ఈ అవసరాలు తీర్చడం కోసం వారిని అడిగాను, వాళ్ళన్నీ అన్నీ పరిశీలిస్తున్నారని చెప్పి మంత్రుల గురించి చెప్పాడండి. అలా అంటే ఏంటంటే ఇంత పారదర్శకంగా ఉన్న మంత్రిని మీరు ఎవరైనా చూసారు? ఎవరిని చూడరు మీరు. ప్రపంచంలో ఇటువంటి వ్యక్తిని చూడలేరు, చూడరు కూడాను. అంత గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారండి. తను గొప్ప విషయం ఏంటంటే అండి, ఈసారి ఆయన ఎంతమంది నిన్న 6 మంత్రులు కలిశారు, వైస్ ప్రెసిడెంట్గా కలిశారు, ఈరోజు ఒక మంత్రిని కలిశారు, భూపేంద్ర సింగ్ యాదవ్ గారిని, తర్వాత ప్రధానమంత్రి కలిశారు. వీరందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో తను డిక్లేర్ చేసిన వారాహి సనాతన ధర్మంపై తిరుపతిలో డిక్లేర్ చేసిన వారాహి డిక్లరేషన్స్ కాపీలు ప్రతి ఒక్కరికి ఇచ్చి సనాతన ధర్మ బోర్డు, సనాతన ధర్మం యొక్క బోర్డు ఏర్పాటు చేయాలి, దాని ఆవశ్యకత గురించి వారికి తెలియజేశారు. వారితో దాని గురించి మాట్లాడారండి. అది చాలా గొప్ప విషయం అండి. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గొప్పవాడని చెప్తుంటారు మన వైసీపీ వాళ్ళు. ఇంకా చాలా వద్దులేండి, చాలా అసహ్యంగా మాట్లాడుతున్నారు వాళ్ళు. వాళ్ళకి నేను అడిగేది ఒకటే, మీరు చూడండి జగన్మోహన్ ఢిల్లీ వెళ్ళి వచ్చినప్పుడు ఢిల్లీలో ఎట్లా ఉండేది పరిస్థితి, అక్కడ వీడియోలు టీవీలో వచ్చుంటాయి, ఉన్నాయి కదండి, కొడితే ప్రతిదీ వస్తుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్ళారు, ప్రతి మంత్రిని కలిశారు, ప్రతి మంత్రి కలువగానే ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లు ఏమేమి ఉన్నాయి అనేది పారదర్శకంగా ఉందండి. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు ఇంకోటి కూడా చెప్పారండి, బంగ్లాదేశంలో హిందువులు చాలా ఇబ్బంది పడుతున్నారు, హిందువులు హింసిస్తున్నారు, అది తప్పు, అది తప్పుని మనం ఖండించాలి, ఈ భారతదేశంలో ప్రతి హిందువు దాని గురించి మాట్లాడాలి, ప్రతి మైనారిటీ వాళ్ళు మాట్లాడాలి. ఎందుకంటే మనం మైనారిటీలు ఇక్కడ మైనారిటీ వాళ్ళకి మనల్ని అలా చేయట్లేదు కదా, అది వాళ్ళకి తెలియాలి కదా, వాళ్ళు కూడా గొప్పతనం కదా, మేము మైనారిటీలు మమ్మల్ని భారతీయులు అందరూ హిందువులు మమ్మల్ని చూసుకున్నారు, మీరు అట్లా చేయకూడదని చెప్పి ఆ మైనారిటీస్ ముస్లిమ్స్ కావచ్చు క్రిస్టియన్స్ కావచ్చు చెప్పాలి కదా. అది చెప్తే కదా అందరం ఒకటే తెలుసుకోవడానికి. అదే పవన్ కళ్యాణ్ చెప్తారు. పెద్దానికి వీళ్ళకి గౌరవం ఏం అడ్డు వస్తుందో తెలియదు నాకు, ఇగో అడ్డు వస్తుందో లేకపోతే మనకు ఓట్లు పడవో, ఓట్ల కోసం ఓట్లు రాజకీయం చేస్తారు వీళ్ళందరూ అండి. పవన్ కళ్యాణ్ అట్లా చేయరు. ఆయన నీతిగా నిజాయితీగా ఒక ధర్మం కోసం న్యాయం కోసం పోరాడతాడు. అటువంటి గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారండి. ఈ మధ్యన రోజా ఎక్కువగా మాట్లాడుతుంది. ఆ రోజా కూజ మా పవన్ కళ్యాణ్ గారి రేంజ్ చూసి నువ్వు నిన్న ఇవాళ 3 రోజులు తిరుగుతున్నాడు పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీలో, ఆ రేంజ్ చూసి కులుకో మాకు దయచేసి. ఎందుకంటే నీ రేంజ్ ఏంటో మాకు తెలుసు, ప్రజలకు తెలుసు. అందుకే మిమ్మల్ని ఓడించారు, 11 స్థానాలు పరిమితం చేశారు. నువ్వేదో పెద్ద మాట్లాడుతున్నావు కదా, నువ్వేంటి పవన్ కళ్యాణ్, నీకేం నాకు కూడా జనం వస్తారు, ఏ ఊర్లో సభ పెట్టినా నీకన్నా ఎక్కువ జనం వస్తారన్నావు కదా, మంచి సంతోషం. నీకు కూడా బాగా గ్లామర్ ఉంది, సినిమా నటి కనుక రావచ్చు, వస్తారని అనుకుందాం. అంత దమ్ము ధైర్యం ఉంటే 2029లో పిఠాపురం వచ్చి పోటీ చేయి పవన్ కళ్యాణ్ గారు ఎదురుకుండా. వంగా గీత ఎందుకు, ముద్రగడ రెడ్డి ఎందుకు, ద్వారం చంద్రశేఖర్ రెడ్డి ఎందుకు, మిథున్ రెడ్డి ఎందుకు, నువ్వే డైరెక్ట్గా దిగిపోయి పవన్ కళ్యాణ్ గారి ఎదురుగుండా పోటీ చేసి దమ్ము నీ దమ్ము చూపి చూద్దాం. సిగ్గుండాలి. ఏదో అంటారు స్వామి చూసావా, ఉట్టికి ఎగిరిన స్వర్గానికి ఎగిరిందట. నీ నియోజకవర్గం నువ్వు ఏడవలేవు, పవన్ కళ్యాణ్ దగ్గరికి వచ్చి ఆయనకున్న ఇమేజ్కి ఆయనకన్నా ఎక్కువ జనం వస్తారని మాట్లాడతావా? ఏం మనిషి అసలు నువ్వు? పవన్ కళ్యాణ్ గారి కాలి గోటుకో సరిపోరు అనకూడదు కానీ స్వామి శరణం మాలో ఉన్నాను బేవర్స్ వాటి ఎంత ఎంత బేవర్స్ కావాలంటే వాళ్ళు ఆయన కాలి గోటు కూడా సరిపోని ఇటువంటి బేవర్స్లు అందరూ కలిసి పవన్ కళ్యాణ్ లాంటి కారణం పట్టుకుని మాట్లాడుతుంటే చాలా బాధ అనిపిస్తుంది. కానీ వాళ్ళు మాట్లాడేది ఏం ఉండదండి, Waste fellows, waste fellows, waste fellows. ఎప్పుడు వాళ్ళ బతుకులు అంతే, ఆ సాక్షి టీవీ అంతే, ఆ సాక్షి పేపర్ అంతే. వాళ్ళు పొరపాటును కూడా వాళ్ళు మంచి రాయరు, నిజం రాయరు, అన్ని అబద్ధాలు రాస్తారు. వాళ్ళు చదివిన ప్రతి ఒక్కడు కూడా సాక్షి పేపర్ చదివి సాక్షి టీవీ చూసిన అందరూ కూడా వాళ్ళు కూడా అలాగే బావిలో కప్పలా మిగిలిపోతారని ప్రజలందరికీ తెలియజేస్తూ జై జనసేన, జై హింద్. పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీలో 3 రోజుల పాటు ఎంతో ప్రతి మంత్రిని కలిసి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పాటుపడుతున్నందుకు ఇంకోసారి సెల్యూట్ చేస్తూ జై హింద్.